ఇదిగోండి మనకి బెండ మొక్కలు ఉన్నాయి కదా, ఈ బెండ మొక్కల పక్కన అయితే వచ్చిందనమాట. ఇదిగో ఇదే kuppintaku అంటారు ఇది. ఇదిగోండి kuppintaku. ఈ ఆకు మనకి మైగ్రేన్ హెడేక్ వచ్చిందనుకోండి, తీసుకుని కొంచెం నలిపి ముక్కులో వేసుకుంటే ఇదైతే తలనొప్పి తగ్గుతుంది.
దీని వేరులు కూడా పిప్పి పన్నుకి వాడతారు. ఇవి గుప్పెడు ఆకులు అయితే తీసుకుని మనం వేడి నీళ్ళల్లో వేసుకుని నలిపి వేడి నీళ్ళలో వేసుకుని కాసి తాగితే కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట. ఇగోండి ఇదే kuppintaku అంటే చూసారా, మనకి చూపులకి తులసి మొక్కని పోలి ఉంది కదా, అలాగా గింజలు అవి కూడా అలాగే ఉన్నాయండి ఇవి. ఇదిగో ప్రస్తుత రోజుల్లో మనం మందులు లేనిది ఏది పని జరగట్లే, ప్రతిదీ కూడా మందులు మందులు అని మందులు వేసేసుకుంటున్నాం కదా. మామూలు ఇది ఆహారమే కానీ తీసుకునేది ఏదైనా మన లైఫ్ స్టైల్ని బట్టి మన ఆహారం అనేది అని బట్టి ఆరోగ్య సమస్యలు అనేవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. అందుకని ఆయుర్వేద నిపుణులు ఏం చెప్తున్నారంటే ఈ మొక్కను వాడుకోవచ్చు, ఇది వాడుకుంటే మామూలుగా ఇంగ్లీష్ మందుల్లో కూడా దొరకనటువంటి ఉపశమనం అయితే కలుగుతుంది అనేసి చెప్తున్నారు. ఇదైతే చాలా ఈజీగా పెరిగే మొక్కేనండి, చాలా తేలిగ్గా పెరుగుద్ది, ఎక్కడంటే అక్కడే పెరుగుద్ది అనమాట. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. రోడ్ల పక్కన కూడా ఇది ఎక్కడ పడితే అక్కడే వచ్చేసే మొక్క అనమాట. ఈ kuppintaku మొక్క పంటి నొప్పినైతే తగ్గిస్తుంది. అందుకే దీన్ని pippinti aaku అని అంటారు అనమాట. ఈ మొక్క వేళ్ళు ఉన్నాయి చూసారా, పళ్ళు తోమితే దంతాలు అయితే తెల్లబడతాయంట. అంతేకాకుండా చిగుళ్ళలో నుంచి ఒక్కొక్కసారి బ్లడ్ వస్తూ ఉంటుంది కదా, రక్తం వస్తూ ఉంటుంది కదా, అది కూడా అయితే తగ్గించుతుందని చెప్తున్నారు. ఇది ఆయుర్వేద నిపుణులు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నానండి. ఆ మైగ్రేన్ హెడేక్ మాత్రం నిజంగానే మెడిసిన్, నేను ట్రై చేశాను, తగ్గింది నాకైతే, ఇప్పటికి రాలేదు మరి. ఈ ఆకు రసం అయితే రెండు చుక్కలే, రెండే రెండు చుక్కలు ముక్కులో వేసుకుని చేస్తే ఎంతటి తలనొప్పి అయినా మీకే ఉపశమనం అనేది మీకే తెలుస్తుందండి షూర్గా. మిరియాలతో కలిపి నూరి తేలు అలాంటివి కుడతాయి కదా, అప్పుడు వేస్తే ఆ విషం అనేదానికి విరుగుడు ఉంటుంది. పాము విషం ఎక్కకోకుండా ఉండడానికి కాటు వేసిన దగ్గర కట్టు కట్టినా దీని నుంచి కొంచెం విష ప్రభావం అనేది తగ్గుతుందంట.
కల్లుప్పు అంటే బరకుప్పు అంటాం కదా, ఆ కల్లుప్పు ఈ pippintaku రెండు కలిపి నూరి ఎక్కడన్నా ఇచ్చింగ్ ఉంటుంది కదా, అంటే దురదలు వస్తూ ఉంటాయి కదా, దురదలు వచ్చిన చోట రాస్తే వెంటనే అయితే తగ్గిపోతుందంట. ఇవన్నీ నాకు తెలిసిన విషయం చెప్తున్నానండి. నేనైతే సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రం మైగ్రేన్ హెడేక్కి. ఇదిగో ఇలా 4 ఆకులు తీసుకోండి, తీసుకుని బాగా నలిపితే చూడండి నేను చేస్తున్నాను, బాగా నలిపారనుకోండి మనకి రసం వస్తుంది. తులసాకు కనుక మనం పిల్లలకి ఏదన్నా పట్టాలి అంటే నలుపుతాం కదా, సేమ్ అలాగే ఇదిగోండి ఇలా నలిపితే రసం అనేది వస్తుంది. అది రెండే రెండు చుక్కలు అనేది తీసుకుని ముక్కులో వేసుకోవచ్చు. ఇది ఆయుర్వేద వైద్యులు కూడా చెప్పిన విషయమేనండి, పర్టికులర్గా నేనేం చెప్పట్లేదు, నా సొంత ఎక్స్పీరియన్స్ కూడా అయితే ఉంది. అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చిన్నది కాదు, కైండ్ ఇన్ఫర్మేషనే. ఇది వేసుకున్నప్పుడు మనకి ఎంత ఒక అగ్గిలి మంట అంటారు కదా, అంత మంట అయితే మాత్రం వస్తుంది. తలంతా ఆ మంట అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. కానీ అది తట్టుకుని మనం ఓపిక చేసి తట్టుకోగలిగితే కంపల్సరీ మళ్ళీ హెడేక్ అయితే రాదండి, మైగ్రేన్ అయితే రాదు. నాకు తెలిసి ఇప్పటికీ నేను మళ్ళీ అంత సివియర్ హెడేక్ అయితే చేయలేదు. వామిటింగ్ సెన్సేషన్ ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీనికి కూడా పిండి నల్లి అనేది వస్తుంది అనమాట. కళ్ళు ఒక్కొక్కసారి ఎర్రబడిపోతూ ఉంటాయి కదా కొంతమందికి, కళ్ళు ఎర్రబడిపోయినప్పుడు జ్వరం, వాంతులు, కఫం ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ మందు అనేది ఉపయోగించమని ఆయుర్వేదం డాక్టర్లు చెప్తారనమాట. ఇవన్నీ వాడుకునే ముందు ఒకసారి మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి చూడండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ వంటి తత్వం బట్టి కూడా వాడాలి కదా. అలాగే నేను ఆ రోజున ఉన్న సిచ్యువేషన్లో నాకు ఏదైతే అది అవుతుంది, మెడిసిన్స్ పనిచేయనప్పుడు ఏం చేస్తాం అని చెప్పేసి ట్రై చేశాను. సో నాకైతే సెట్ అయిందనమాట. ఇప్పుడు ఇవి ఒక గుప్పుడు ఆకులు తీసుకుని మరగబెట్టి రాత్రిపూట పొద్దుటే అది వడకట్టేసుకుని తీసుకున్నాం అనుకోండి, పన్ను నొప్పి తగ్గుతుంది, శ్వాస సంబంధిత వ్యాధులు అనేవి ఉంటాయి కదా అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఓకే, కురుపులు అంటే పుళ్ళు లాంటివి ఉంటాయి కదా, ఈ మొటాలు, అవాంఛిత రోమాలు, ఇలా చాలా వరకు అయితే ఇది బాగా కల్లుప్పు ఇది కలిపి నూరి వాడుకుంటే తగ్గుతుందండి. ఇదేంటి నాకు తెలిసిన సమాచారం. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయం అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. Bye bye.